హాయ్ ఫ్రెండ్స్, కొత్త బిజినెస్ కాన్సెప్ట్ ఆల్రెడీ మన ఛానల్లో 2 సార్లు అయితే నేను చెప్పడం జరిగింది. చూడండి, ఇది ఏంటి అంటే ఐస్ వెండింగ్ మెషిన్. చూసారా, ఇలా కాయిన్ కావచ్చు, మనం ఫోన్పే మీరు స్కాన్ చేయొచ్చు. జస్ట్ అమౌంట్ పే చేస్తే లోపలే బ్యాగ్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఇలా ఐస్ క్యూబ్స్ని ఈ విధంగా అదే ప్యాక్ చేసి అదే సీల్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. బ్యాగ్స్లో ఆప్షన్ ఉంటాయి, 5 కిలోలు 7 కిలోలు బ్యాగ్స్ అనే ఆప్షన్, అది కస్టమైజ్ చేసుకోవచ్చు. మనం రిక్వైర్మెంట్ని బట్టి కంపెనీ వాళ్ళ దగ్గర చెప్తే వాళ్ళు 5 కిలోలు 10 కిలోలు కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. చూడండి, ఇలా కాకుండా ఈ విధంగా బకెట్లలో కూడా మనము అంటే కస్టమర్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు. అంటే మీకు అన్ని విధాలుగా ఇప్పుడు మీ దగ్గర క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు ఉంటే అంటే మీకు దాంట్లో వైఫై ఎనబుల్ అయి ఉన్నా కూడా డెబిట్ కార్డ్స్లో ఆ విధంగా కూడా మనము అటువంటి ఆప్షన్ కూడా పెట్టవచ్చు ఇక్కడ. రెండోది, లేదు ఇన్సర్ట్ చేసి నార్మల్గా credit card debit card pin enter చేసే ఆప్షన్ కూడా పెట్టొచ్చు, ఫోన్పే క్యూఆర్ కోడ్ పెట్టొచ్చు, కాయిన్స్ పెట్టొచ్చు. ఇప్పుడు కాయిన్స్ మనకి అంతగా వర్కింగ్లో లేదు కనుక నోటు కూడా పెట్టొచ్చు. అంటే కొత్త నోటు కరెక్ట్గా మనం ఎంత అమౌంట్ పెడుతున్నామో దానికి తగ్గ నోట్లు ఉండేటట్టు కూడా మనము ఈ మిషన్ ఎవరైతే మనం కొనుగోలు చేస్తున్నామో ఎక్కడో వాళ్ళ దగ్గర బిఫోర్ ఆర్డర్ పెట్టేస్తే ఆ విధంగా రెడీ చేసి ఇచ్చేస్తారు. ఈ మెషిన్ ఎంతవరకు ప్రాఫిట్ రావచ్చు అంటే సిటీలో అద్భుతంగా వర్కౌట్ అవుద్ది. ఎందుకంటే ఇటువంటి ఇప్పుడు ఎండాకాలం అండి, చాలామందికి ఐస్ ఇంట్లో యూస్ చేసుకోవాలని ఉంటుంది. కాబట్టి ఒకవేళ జనాభా ఎక్కువ ఉన్నా కూడా ఇంట్లో ఐస్ సరిపోకపోయినా, లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో జరుగుతూ ఉంటాయి, అటువంటి వాళ్ళకి, నెక్స్ట్ మీకు ఈ జ్యూస్ స్టాల్ నడిపే వాళ్ళకి దీన్ని ముక్కలు కొట్టాల్సిన పని లేదు. ఇది ఐస్ క్యూబ్ టైప్లోనే ఉంటుంది కనుక థెర్మాకోల్ బాక్స్లో వాళ్ళు స్టోర్ చేసుకుంటే సరిపోతుంది చక్కగా. అటువంటి జ్యూస్ స్టాల్కి, ఫంక్షన్స్కి, క్యాటరింగ్స్కి ఇలా బోల్డ్ అంతమంది తీసుకొని వెళ్తూ ఉంటారు. షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళు వీళ్ళంతా కూడా ఒక 3-4 షాపుల వాళ్ళు తీసుకొని వెళ్ళి కూడా యూజ్ చేసుకుంటారు. ఎక్కడో ఇంట్లో ఉంటుంది ఫ్రిడ్జ్. సో ఇది చెప్తున్నాను, రకరకాలుగా ఇది పనికి వస్తుంది వాళ్ళకి ఈ ఐస్ క్యూబ్స్ అనేవి. ఇప్పుడు రోజుకి ఒక 1000 కిలోలు మనం అమ్ముకున్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది ఈ కిలో 30 రూపాయలకి మనం ఇచ్చినా కూడా 1000 కిలోలు అంటే 30,000 ఒక రోజు కౌంటర్ చెప్తున్నా. అంటే నెలకి ఎంత, 9 లక్షలు అండి. ఇప్పుడు అంతే కదా, ఒక రోజుకి 30,000కి బిజినెస్ జరిగితే 10 రోజులకి 3 లక్షలు, 30 రోజులకి 9 లక్షలు బిజినెస్ జరుగుద్ది. ఖర్చు కింద ఏం తీయాలి? వాటర్ ఖర్చు కింద అవసరం లే. ఎక్కడ వాటర్ పుష్కలంగా ఉందో అటువంటి చోటే మనం పెడతాం ఇవి, ఓకేనా? సో అదొకటి. రెండోది కరెంట్ బిల్. మీలో ఇవి కూడా క్వశ్చన్ చేస్తారు, కరెంట్ బిల్ 50,000 లక్ష అవుద్ది, ఎంతైనా రాని మీకు కౌంటర్ 9 లక్షలు వస్తుంది కదా, కరెంట్ బిల్ ఎంత అయితే దానికి తగ్గట్టు తీసేయండి. ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడితే ఎగ్జాక్ట్ చెప్పేస్తారు, రోజుకి 1000 కిలో సేల్స్ ఉంటే కరెంట్ ఎంత వస్తుందని. ఇప్పుడు మీరు ఏసీ యూజ్ చేస్తున్నారు, ఫ్రిడ్జ్ యూజ్ చేస్తున్నారు, కరెంట్ అప్రాక్సిమేట్లీ ఎన్ని యూనిట్ కాలుద్దని బిఫోరే దానిపైన మెన్షన్ అయి ఉంటుంది. సో ఆ ఇబ్బంది ఏం లేదు. ఒకటి.
రెండోది, ఇంకా ఒక మనిషిని కూడా అక్కడ పెట్టారే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, వాడు కూడా ఒక 20-30 వేలు తీసేయండి, మిగతా అది మొత్తం మీకు లాభమే కదా. పోనీ 5 లక్షల లాభం రానియండి, మిగిలితే 5 లక్షలు ప్రాఫిటే కదా. సీజన్లో ఉంటుంది, అన్ సీజన్లో ఉంటుంది అంటే ఫంక్షన్స్ ఉంటాయి, క్యాటరింగ్స్ ఉంటాయి, చిన్న చిన్న క్యాటరింగ్స్. మీరు హైదరాబాద్ లాంటి సిటీలో ఎన్ని క్యాటరింగ్స్ జరుగుతున్నాయి, వాళ్ళకు కూడా ఇది అవసరం అవ్వచ్చు. ఆ పెద్ద పెద్ద ఐస్, ఇప్పుడు పెద్ద పెద్ద ఐస్ బార్లు తీసుకొని వెళ్ళి వాళ్ళు ఫంక్షన్కి యూజ్ చేసుకున్న ఆ క్యాటరింగ్ ఫంక్షన్లో జ్యూస్ ఇటువంటి వాటి సర్వ్ చేయడానికి ఇటువంటి క్యూబ్స్ తీసుకొని వెళ్తారు. రెండు ఉపయోగమే ఐస్ బార్లు ఇవి రెండు. ఐస్ బార్ అంటే పెద్ద పెద్ద ఐస్ ఇప్పుడు ఏదైతే యూజ్ చేస్తున్నారో అవి. సో చెప్తున్నాను, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ కొడతారు. ఈ గూగుల్లో వెతికితే ఐస్ వెండింగ్ మిషన్ అని సప్లై ఇచ్చే వాళ్ళు ఇండియాలో బోల్డ్ అన్ని కంపెనీలు ఉన్నాయి. సో మీకు ఒక 10 లక్షలు అటు ఇటుగా పైన అవ్వచ్చు, కింద కూడా అవ్వచ్చు.